Hello all, welcome to my channel Stories by Puri. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ చింత చిగురు పచ్చిరొయ్యలు కర్రీ అనమాట. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటామంటారు. కాకపోతే మనకి చింత చిగురు ఎవ్రీ టైం దొరకదు, సీజనల్గా దొరుకుతుంది. ఈ ఒక హాఫ్ కేజీ రొయ్యలకి ఒక 100 రూపీస్ చింత చిగురు అని అడిగితే మార్కెట్లో ఇస్తారు. ఇవి చింత చిగురు అనేది డైరెక్ట్గా చెట్ల మీద నుంచి వాళ్ళు బుట్టల్లోకే తెంచుకుంటారనమాట. సో చింత చిగురు మనం కడగకూడదు, కడిగితే అందులోని పులుపు అంతా పోతుంది. సో నీట్గా కొంచెం ఏమన్నా ఆకులు అవేం లేకుండా, పుల్లలు ఎండిపోయిన ఆకులు అవేం లేకుండా నీట్గా క్లీన్ చేసుకుని దాన్ని కొంచెం అలా నలిపి పక్కన పెట్టుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 3 ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. రొయ్యలు కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం చాలా లైట్గా ఆయిల్ వేసుకొని అందులో చింత చిగురు వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ చింత చిగురు అంతా ఇలా బాగా ఫ్రై అయిపోయి ఇలా దగ్గరకు అయిపోతుంది అనమాట. మనకు చూస్తేనే అర్థమైపోతుంది ఇది ఫ్రై అయింది అని. సో ఇలా దగ్గర పడిపోయాక ఈ టెక్స్చర్కి వచ్చాక ఇది కొంచెం చల్లార్చి దీన్ని తీసి ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరగ్గా జస్ట్ ఆన్ చేసి ఆఫ్ చేస్తూ కొంచెం బరగ్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఈ కర్రీకి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసేసుకుని బాగా వేయించుకోవాలి. చాలా ఈజీ కర్రీ, త్వరగా అయిపోతుంది అనమాట. మనకి ఏంటంటే జస్ట్ రొయ్యలు క్లీన్ చేసుకోవడం ఒక్కటే, చింత చిగురు క్లీన్ చేసుకోవడం ఒక్కటే ప్రాసెస్, మిగతా అంతా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగాయి ఉల్లిపాయలు లైట్గా అనుకున్నప్పుడు రొయ్యలు, సాల్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా మనకి రొయ్యలు వేగేటప్పుడు రొయ్యల్లోంచి చాలా వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గర పడిపోవాలన్నమాట, ఆయిల్ వచ్చేయాలి, అంతవరకు మనం వేయించుకోవాలి. సో అలానే ఈ చింత చిగురు పచ్చి రొయ్యలు అనేది చాలా ఫేమస్ అనమాట. గోదావరి జిల్లాల సైడు చాలా ఎక్కువ మంది వండుతారు. ఇంకా చాలా మంచి మంచి రెసిపీస్ వస్తాయి మన ఛానల్ నుంచి. ఎవరికైనా కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. 100% ఆఫ్ the people చూస్తున్నారు, అందరూ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. సో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అది నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది కొత్త కొత్త రెసిపీస్ పెట్టడానికి. అలానే ఇది మనకి షార్ట్స్గా కూడా అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం ఎక్స్ప్లెనేషన్ కొంచెం ఫాస్ట్గా ఉంటే కనుక ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, అక్కడ చూసేయండి. సో ఇలా మనకి సాల్ట్, పసుపు యాడ్ చేసుకున్నాక ఇలా వేయించుకుంటూ ఉంటాం కదా, ఈ వాటర్ అంతా మనకి వదిలేసి దగ్గర పడిపోయి ఆయిల్ రిలీజ్ అయినప్పుడు మసాలా పేస్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ అనేది కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో ఉంది, ఒకసారి ఖచ్చితంగా చూడండి, చాలా క్లియర్గా ఉంటుంది. సో ఆ పేస్ట్ ఒక 1 ఫుల్ స్పూన్, ఇది హాఫ్ కేజీ రొయ్యలకి చెప్తున్నాను నేను, ఒక ఫుల్ స్పూన్ పేస్ట్ యాడ్ చేసుకుని ఈ మసాలా కూడా పచ్చివాసన పోయి బాగా వేగే వరకు వేయించుకోవాలి.
మంచి స్పెషల్ స్పెషల్ రెసిపీస్ చాలా ఉన్నాయి, ఇంకా అలాంటివన్నీ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ సండే ఖచ్చితంగా ట్రై చేసేయండి, మీ ఇంట్లో వాళ్ళు వావ్ అంటారు. అలానే ఈ చింత చిగురు అనేది మనకి రెగ్యులర్గా దొరకదనమాట. ఈ సీజన్లోనే ఎండలు లైట్గా తగ్గి వర్షం పడినప్పుడు చిగుర్లు వస్తాయి కదా చెట్లు, అలాంటప్పుడే దొరుకుతుంది. సో మనం ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోలేము కాబట్టి సీజనల్గా దొరికే వాటిని తినటం చాలా మంచిది. అలానే చింత చిగురు అనేది తినటం వల్ల మనకి లివర్ కంప్లైంట్స్ ఏమన్నా ఉన్నా కూడా చాలా త్వరగా క్యూర్ అవుతాయి, పప్పులో కానీ ఇలా కానీ చేసుకుంటే. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఈ చింత చిగురు అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ కారం యాడ్ చేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగినట్టు కారం యాడ్ చేసుకొని ఆ కారం కూడా బాగా వేగిపోవాలి. బాగా వేగిపోయి ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యాక ఒక పెద్ద గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసుకోండి. ఈ వాటర్ అనేది కంప్లీట్గా ఈ రొయ్యలు ఉడికిపోవాలన్నమాట. ఉడికిపోయి దగ్గర పడుతుంది కర్రీ, అర్థమైపోతుంది. అప్పటి వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించేసుకొని. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, పులుపు వేస్తే కనుక ఇంకా ఈ రొయ్యలు అనేవి ఉడకవన్నమాట, ఇంకా కుక్ అవ్వు. కాబట్టి మనం బాగా రొయ్యలు ఉడికాయా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి, ఇంక ఈ వాటర్ కూడా దగ్గర పడిపోయింది అని అనుకున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. చింత చిగురు పేస్ట్. అది ఓన్లీ ఆయిల్లో వేయించిన చింత చిగురు మాత్రమే, ఇంకేమీ యాడ్ చేయలేదు. సో చింత చిగురు పేస్ట్ యాడ్ చేయగానే మనకి కన్సిస్టెన్సీ కొంచెం చిక్కగా అయిపోతుంది అనమాట, గ్రేవీ దగ్గర పడిపోతుంది. ఇంకా కొంచెం వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అంతా కూడా బాగా దగ్గర పడిపోయి ఆయిల్ తేలిపోతుంది పైకి, మనకు కుర్మా టైపు టెక్స్చర్ వస్తుంది. అప్పుడు ఇంకా ఆపేసుకోవటమే స్టవ్. ఇందులో కొత్తిమీర అవి యాడ్ చేయకూడదు, మిగతా కర్రీస్కి యాడ్ చేసినట్టు కరివేపాకు కూడా. సో చూస్తున్నారు కదా, కర్రీ కంప్లీట్ ప్రిపేర్ అయ్యాక అబ్బబ్బబ్బబ్బ వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై.